Bollywood super star Shah Rukh Khan ఇటీవల బెదిరింపు కాల్ వచ్చింది. దీనితో ముంబై పోలీస్ దర్యాప్తును మొదలుపెట్టారు. ఈ బెదిరింపు కాల్ గత వారం బాంద్రా పోలీస్ స్టేషన్ ల్యాండ్ లైన్కి వచ్చింది. కాలర్ షారుఖ్ ఖాన్ నుండి యాభై లక్షల రూపాయల డిమాండ్ చేస్తూ, చెల్లించకపోతే అతన్ని చంపుతానని బెదిరించాడు. తన గుర్తింపు ఏమిటి అని అడిగినప్పుడు కాలర్ నా పేరు హిందుస్థానీగా రాయండి అని చెబుతూ ఫోన్ పెట్టేశాడు. ముంబై పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. పోలీసులు ఛత్తీస్గఢ్ రాయపూర్ చెందిన న్యాయవాది ఫెజన్ ఖాన్ను అరెస్టు చేశారు. అతను బెదిరింపు కాల్ చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అయితే ఫెజన్ తనను నిర్దోషిగా ప్రకటిస్తూ తన ఫోన్ దొంగిలించబడిందని, ఎవరో తన పేరు మీద బెదిరింపు కాల్ చేశారని చెప్పాడు. నవంబర్ రెండున తన ఫోన్ ఎక్కడో పోయిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశాడు. తాను నిర్దోషి అని ముంబై పోలీసులకు సాక్ష్యాలను, ఇతర పత్రాలను సమర్పించాడు. బెదిరింపుల నేపథ్యంలో ఖాన్ యొక్క భద్రతను ప్లస్ కేటగిరీకి అప్గ్రేడ్ చేశారు. ఈ హై లెవెల్ భద్రతలో మూడు వరుస షిఫ్టుల్లో ఆరు వ్యక్తిగత భద్రతా సిబ్బంది మరియు మనత్ వద్ద సాయుధ గార్డులు ఏర్పాటు చేయబడ్డారు. ఇది మొదటిసారి కాదు బాలీవుడ్ స్టార్లను లక్ష్యంగా బెదిరింపులకు పాల్పడడం. సల్మాన్ ఖాన్ తొంభై ఎనిమిదిలో జరిగిన వివాదాస్పద వేట సంఘటన తర్వాత లారెన్స్ బిష్నోయి గ్యాంగ్ నుండి లాంటి బెదిరింపులను ఎదుర్కొన్నారు. అతని భద్రత కూడా పెంచబడింది. ఫెజన్ ఖాన్ను మరింత విచారణ కోసం ముంబైకి తీసుకురానున్నారు. పోలీసులు నిజాన్ని వెలికితీయడానికి ప్రయత్నాలు చేస్తుండగా షారుఖ్ ఖాన్ చుట్టూ భద్రత కట్టుదిట్టంగా కొనసాగుతుంది.